ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఆదేశానుసారంతో తెలంగాణ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ECIL X Roadలో జరుపుకున్నారు. పాల్గొన్నవారు కనకరాజు గౌడ్, నారెడ్డి రాజేశ్వర్ రెడ్డి, మహేష్ గౌడ్, అనిల్, పరశురామ్ గౌడ్, రాఘవరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సాయిబాబా గౌడ్, సాయి కిరణ్ గౌడ్ మరియు తదితర ఉద్యమకారులు, ఉద్యోగ నాయకులు, విద్యార్థి నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకులు పాల్గొన్నారు. ఇప్పటికైనా మా కేసీఆర్ గారు అవసరానికి వచ్చిపోయే రాజకీయ దొంగలను గుర్తించాలని కోరుకుంటున్నాము. ప్రాణాలను తెగించి తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను గుర్తించాలని మరియు కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించాలని ఉద్యమకారులు మరియు కార్యకర్తలు కోరుకుంటున్నారు.
సాధించుకున్నాం. మనం సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు మరి బాపూజీ ఆధ్వర్యంలో తెలంగాణ ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పేసి చెప్పవచ్చు. నీళ్లు, కరెంటు కష్టాలు లేకుండా మనం అందరం మరి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ఏవైతే అనుకున్నారో ఆ ఉద్యోగాలు మరి మన విద్యార్థులకు అందించినటువంటి మరి నాయకుడు ఇవాళ ఏ కష్టం లేకుండా, మనం ఏ గొడవ లేకుండా హైదరాబాద్లో ఒకప్పుడు మత కల్లోలాలతో గొడవలు సృష్టించినటువంటి పార్టీలు ఉండే తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో ఎక్కడ చూసినా గొడవలు లేవు, శాంతియుతంగా ఉన్నాము, శాంతియుతంగా బ్రతుకుతున్నాము. దీనికి ముఖ్యమైన కారకులు మన కేసీఆర్ గారు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇవాళ మా బిఎల్ఆర్ గారి సూచనలతో ఉప్పల్ నియోజకవర్గంలో చెర్లపల్లి డివిజన్లో ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చెర్లపల్లి డివిజన్లో మనం నేమూరి మహేష్ గౌడ్ గారు కానీ మరి ఉద్యమకారులు, మహిళలు, నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా మరి అందరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ పండుగను మనం ఈ వేడుకను జరుపుకున్నందుకు మీ అందరికీ పేరు పేరుకున్న ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.